నేను ఎన్నికల ముందు ఒక మాట చెప్పాను, ఎవ్వరు రికమెండేషన్లు చేయొద్దండి, సీట్లు మాత్రం మెరిట్లో ఇస్తాం, గెలిచే అభ్యర్థులకే దండేస్తానని ఆ రోజు నేను చెప్పాను. నేను ఎవరి మాట వినలేదు. ఎన్నికల ముందు ప్రతిరోజు రెండు మూడు గంటలు డేటా తీసుకొని సర్వేలు పెట్టుకొని డే అంతా మీటింగ్లు అడ్రస్ చేసి రాత్రంతా డేటాతో కుస్తీపడి అభ్యర్థులను ఎంపిక చేశాం. ఎప్పుడైతే ఎంపిక చేసినప్పుడే వీళ్ళు గెలుస్తారు, మంచి అభ్యర్థులను వచ్చి, దానివల్ల సర్వేలకు అందనటువంటి ఫలితాలు వచ్చాయి మనకు. మీరు గుర్తుపెట్టుకోండి, నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయంటే అది ఆ రోజు అనూహ్యమైనటువంటి మలుపు అది. ఇప్పుడు కూడా నేను ఒక పని చేస్తున్నాను, ఆల్ ఎమ్మెల్యేస్ అంతా జాతకాలన్నీ రెడీ చేసుకుంటున్నా, మీ జాతకాలు కూడా రెడీ చేస్తున్నా, ప్రభుత్వ యంత్రాంగం జాతకాలు కూడా రెడీ చేసుకుంటున్నా. ఎప్పుడు కూడా ఒక సింపుల్ లాజిక్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు పనిచేస్తూ ఉంటే అన్ని పనులు చేయలేకపోయినా మనం చేసి మిగిలిన కష్టాలు కూడా చెప్పుకుంటే, కష్టాల్లో నష్టాల్లో వాళ్ళతో భాగస్వాములుగా ఉంటే ప్రజలు ఎప్పుడూ మనల్ని వదిలిపెట్టిపోరు. దానికి ఉదాహరణ మీరు చూస్తే రామానాయుడు గారు ఒకడు ఉన్నాడు ఇక్కడ, సింపుల్ మ్యాన్. ఆయన కూడా ఇదే మాదిరిగా ఒక మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాడు. అప్పుడు ఒక ప్రత్యేకమైన కాన్స్టిట్యున్సీ పాలకొల్లు, సరైన నాయకత్వం ఉండేది కాదు. అప్పుడు ఒక రూపాయి డాక్టర్ని ఒక ఆయన తెచ్చాం, ఆ తర్వాత మర్చి మారిపోయాడు ఆ డాక్టర్ కూడా. అప్పుడు తీసుకొస్తే రామానాయుడు గారు చాలా ఒక రైతు సంఘం ఒకటి పెట్టి చాలా ఫెరోషియస్గా పనిచేశాడు. అది చూసిన తర్వాత నాకు అనిపి అనిపించింది, ఈయన కానీ ఎంపిక చేసుకుంటే బెటర్గా ఉంటుందని నేనే ఎంపిక చేసుకొని ఆయన ఎమ్మెల్యేగా ఆ రోజు ఎంపిక చేస్తే తర్వాత అన్ని ఎన్నికల్లో తిరుగులేని నాయకుడిగా చలామణి అవుతున్నాడు. అదే ఆయన సిన్సియారిటీ. మొన్నే వాళ్ళ అమ్మాయి పెళ్ళయింది, పెళ్ళిలో కూడా పచ్చ చొక్కా పసుపు చొక్కా వేసుకున్నాడు. కానీ ఇమాజిన్. దానివల్ల ఏంటని మీరు ఆలోచిస్తే, తెలుగుదేశం అంటే విశ్వసనీయతకు మారుపేరుగా రామానాయుడు నిలిచాడు, పేదవాళ్ళ ప్రతినిధిగా నిలిచాడు. ఎవరికి ఏ కష్టం వస్తున్నా వెళ్ళిపోతాడు. ఆ దెబ్బతో ఇప్పుడు కూడా వేరే వాళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు కానీ ఆయన క్రాస్ కాలేకపోతున్నారు ఇంకా. ఇప్పుడు లేటెస్ట్ డేటా కూడా నేను చెప్తున్నా, పాతది కాదు, లేటెస్ట్ డేటా కూడా. మీ ఉత్సాహం చూస్తున్నా, మీ ఉత్సాహం చూస్తే నాకు అనిపిస్తుంది చాలా హుషారుగా ఉన్నారు. దీన్ని శాశ్వతంగా మీరు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అలయన్స్లో ఎన్నికల సమయానికి ఈ సమయానికి చూస్తే ఇంకొంచెం పెరిగాయి ఓట్లు. దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
చాలా నియోజకవర్గాల్లో పెరిగాయి, ఈ నియోజకవర్గం బాగా పెరిగింది. నేను కూడా నాయకుడు సరిగా లేని దగ్గర గవర్నమెంట్ పరంగా ఇంటర్వ్యూన్ అవుతున్నా. గవర్నమెంట్ కానీ ఎఫెక్టివ్గా ఉంటే నాయకుడు వల్ల నష్టం జరిగితే నాయకుడిని మార్చుకుంటే గెలుపు మందే. అది కూడా ఆలోచించుకొని ఆ స్ట్రాటజీ కూడా పెట్టుకున్నా. ఈ విధంగా మీరు చూసినప్పుడు నేను మొత్తం సర్వేలు చేసి ఎక్కడికక్కడ ముందుకు పోతున్నాం. అయితే ఈరోజు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఎమ్మెల్యే రేటింగ్ బాగుంది, అవైలబిలిటీ కూడా బాగానే ఉన్నాడు కాన్స్టిట్యున్సీలో. ఇంకా చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయి మీరు చేసుకోవాల్సింది. ఇంకొక పక్కన ఎవరున్నా కానీ యాక్సిడెంట్లో ఒకప్పుడే తీవ్రవాదుల సమస్య వల్ల చనిపోయేవారు, ఫ్యాక్షన్లో చనిపోయేవారు. అలాంటి వారందరికి కూడా చదివించడం కోసం ఒక స్కూల్ పెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకొక పక్కన ఇప్పుడు హాస్పిటల్ కోసం నేను నా దగ్గరికి ఎవరు వచ్చినా ఫస్ట్ ప్రయారిటీ పార్టీ ఆఫీసులో కూడా పెట్టాం. మ్యాక్సిమం తెలుగుదేశం పార్టీ అనారోగ్యంగా ఉంటే ఆయన కానీ ఆయన కుటుంబం కానీ మిమ్మల్ని ఆదుకుని అన్ని విధాల బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది నేను చేయగలిగిన పని. ఇంకొక పక్క మన కార్యకర్తలందరికీ ఇన్సూరెన్స్ యాభై నలభై కోట్లు యాభై కోట్ల రూపాయలు ఖర్చు కట్టాం. ఇప్పటికే ముప్పై మూడు కోట్ల రూపాయలు క్లెయిమ్స్ వచ్చాయి. అంటే ఐదు లక్షల రూపాయలు యాక్సిడెంట్ అయితే నేరుగా లెటర్ ఇవ్వడమే కాదు, సెటిల్మెంట్ చేసి మళ్ళీ మన నాయకులు పోయి వాళ్ళని పరామర్శించి వాళ్ళకు ఆ డబ్బులు అందజేసి మనం ఆదుకుంటున్నాం. ఇవి కాకుండా ఇప్పుడు కొత్తగా M S M E, one family one entrepreneur. ఈ వన్ ఆంటర్ప్రెన్యూర్ అన్నప్పుడు మన వాళ్ళకు కూడా ఇవ్వాలని నేను ఏం ఆలోచించానంటే, పార్టీలో ఒక వింగ్ పెట్టాం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పారిశ్రామికవేత్తలు కావాలనుకుంటే ఒక ఎంఎస్ఎంఈ పెట్టాలంటే వ్యవసాయ ఆధారం కానీ సర్వీస్ సెక్టర్ కానీ మీ నాలెడ్జ్ కానీ ఇవన్నీ ఉపయోగించుకుని రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఉంది, దాంట్లో క్లియర్గా మానిటర్ చేస్తున్నాం. ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ పెడతాం. అందులో కూడా రెడీమేడ్ సైట్స్ ఉంటాయి. ప్రాజెక్టుతో పోతే మనం అక్కడి నుంచి వర్క్ స్టార్ట్ చేసుకునే పరిస్థితికి వస్తాం. దీనికి తగిన విధంగా మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి పార్టీలో కూడా ఒక వింగ్ పెట్టాం. నేను నేరుగా మానిటర్ చేస్తున్నా. నేను మిమ్మల్ని అందరినీ పట్టకపోయి పారిశ్రామికవేత్తలు చేయలేను, కానీ మీలో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి చేయూతనివ్వడానికి, పైకి తేవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఒక పది మందిని చూస్తే వంద మంది తయారవుతారు, వంద మంది వస్తే వెయ్యి మంది అవుతారు. రెండోది, మన పార్టీలో కూడా పిలిపిస్తున్నా, సక్సెస్ స్టోరీలు ఎక్కడో లేవు, మన దగ్గరనే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వెయ్యి మంది ఉన్నారు. వెయ్యి మందిలో ఒక రెండు వందల మంది ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తున్నారు, ఎకనామిక్గా కూడా, ఫ్యామిలీ పరంగా కూడా. ఒక రెండు మూడు వందల మంది ఇంకా కూడా పేదరికంలో ఉన్నారు.
వాళ్ళకుండే ప్ర ప్రత్యేకమైన పరిస్థితులు, వాళ్ళు అవలంబించిన విధానాల వల్ల. మన పార్టీ ఇక్కడుండే వాళ్ళల్లో ఒకరికొకరు అండగా ఉండి గైడ్ చేయగలిగి కొద్దిగా హ్యాండ్ హోల్డ్ చేయగలిగితే బ్రహ్మాండంగా అందరినీ పైకి తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది. దానికి కూడా మీరు శ్రీకారం చుట్టాలి. అది మీరు చేస్తే నేను కూడా సహకరిస్తా. అదే స్ఫూర్తి ఈరోజు పీ ఫోర్ కూడా తీసుకొచ్చాం. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చి ఇండస్ట్రీ అంతా ఇన్వాల్వ్ చేసి మన వాళ్ళందరికీ ఇది చేయడం కోసం ముందుకు పోతున్నాం. మీ పనితనమే మీకు శ్రీరామ రక్ష తప్ప నో అదర్ రికమెండేషన్. ఇక్కడుండే ఎమ్మెల్యే కానీ మన నాయకులు కానీ మిమ్మల్ని ప్రొజెక్ట్ చేయగలుగుతారు, కానీ మీరు సరిగా లేకపోతే నేను కూడా ఎన్ను. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. పార్టీకి ప్రతి ఒక్కరూ కొంత టైం స్పెండ్ చేయండి, పార్టీ నుంచి నేర్చుకోండి, తద్వారా మీ జీవితం కూడా అమలు చేయండి. రెండు ఉంటాయి, వ్యక్తిగత జీవితం ఉంటుంది, కుటుంబ వ్యవస్థ ఉంటుంది, పార్టీ ఉంది. ఈ మూడు కూడా ఏ విధంగా సమాంతరంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోతూనే మీరు ఒక మంచి లీడర్స్గా ఎమర్జ్ కావాల్సిన అవసరం ఉంది. ఓసారి మాకు ఇంత అనుభవం ఉంది, ఇప్పుడు నేర్చుకోవాలనుకుంటారు, కరెక్ట్ కాదు. నేను ఎప్పుడూ ఒక విషయం చెప్తాను మీకు, అనునిత్యం నిరంతరం నిత్య విద్యార్థిగా ఉంటే జీవితంలో ఏదైనా సాధిస్తాం. అన్నీ తెలుసని అహంభావం ఉంటే పతనం అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం ప్రస్తుతానికైతే గోపాలపురం ఉంది, కానీ శాశ్వతంగా దాన్ని కాపాడుకోవాల్సిందిగా ప్రతి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, ఎన్టీఆర్ అమర్ హై.